హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sri Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నిన్నటి సీరియల్ కంటిన్యూషన్ ఫ్రెండ్స్. అంటే గార్డెన్లో సీతాకాంత్ రామలక్ష్మి కూర్చుని ఉంటారు కదా, త రామలక్ష్మికి తన మనసులో మాట చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటూ ఉంటు ప్రయత్నం చేస్తూ ఉంటాడు సీతాకాంత్. ఈలోపు ఆ పక్కనే సందీప్ని తీసుకొచ్చి సందీప్ వాళ్ళ ఆవిడ పక్కనే కూర్చోబెట్టి, మీరంటే నాకు చాలా ఇష్టం, మీరే నా ప్రతి దేవుడు, మీరు లేకపోతే నేను లేనండి, ఇలాంటివన్నీ ఏదేదో చెప్పుద్ది. ఇంకా తిను చెప్పుదామన్నప్పటికీ ఒక పక్కన వారగా చూస్తూ చెప్పేస్తాడేమో అని కంగారు పడిపోయి ఇంకా అల్లరి చేసేస్తూ ఉంటుంది. ఇంక ఇప్పుడు ఈ రోజు అయ్యేలా లేదు, రామలక్ష్మి నా మనసులో మాట చెప్దామంటే అయ్యేలా లేదు, వీళ్ళు కూడా ఇదే టైంకి వచ్చి ఇక్కడ ఇదే టైంకి వచ్చి ఇక్కడే మాట్లాడుకోవాలా అని అనుకుంటాడు. సరే రామలక్ష్మి, ఇంక ఈ రోజు నేను చెప్పుకో చెప్పలేను నా మనసులో మాట, వేరే రోజు చెప్తాను, అప్పుడు మంచి ముహూర్తం చూసుకుని చెప్తాను రామలక్ష్మి, నువ్వు వెళ్ళి పడుకో అని అంటాడు సీతాకాంత్. సరే అండి అయితే పాపం ఫీల్ అవుతున్నట్టుకున్నారు తన మనసులో మాట చెప్పడానికి వీలవ్వలేదని అని రామలక్ష్మి అనుకుంటుంటుంది. రెండే అయితే మీరు కూడా అంటే, నువ్వు అమ్మ రూమ్లో పడుకుంటున్నావు కదా, నువ్వు వెళ్ళు, నేను కాసేపు ఉండి వస్తాను అని అంటాడు సీతాకాంత్. ఈ లోపేమో రామలక్ష్మి వెళ్ళిపోద్ది. ఈలోపు సీతాకాంత్ అనుకుంటూ ఉంటాడు, అయ్యో నేను మంచి టైం చూసుకున్నాను, మంచి ప్లేస్ చూసుకున్నాను నా మనసులో మాట రామలక్ష్మికి చెప్పేదానికి, కానీ కుదరలేదు అని అనుకుంటాడు సీతాకాంత్. ఈలోపు సందీప్ వాళ్ళ ఆవిడ శ్రీవల్లి, అమ్మయ్యా వీళ్ళిద్దరూ ఈరోజు ఏమీ చెప్పుకోలేదు, అమ్మయ్య నా వల్ల ఈ ప్రోగ్రాం ఆగిపోయింది, ఇంకా నాకు పని అయిపోయింది, రా రెండు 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 మిగిలింది రేపు చెప్తాను అని చెప్పేసి అక్కడ నుండి శ్రీవల్లి వాళ్ళ ఆయన తీసుకుని వెళ్ళిపోతుంది. ఈలోపు నందిని అంటే కట్ చేస్తే నందిని వాళ్ళ ఇంటి దగ్గర ఒక బ్లేజర్ తీసుకుంటుంది అనమాట. అంటే సీతాకాంత్కి ప్రజెంట్ చేద్దామని చెప్పి ఒక బ్లేజర్ తీసుకుంటుంది. బ్లేజర్ తీసుకుని, అబ్బా ఇది సీతాకాంత్కి ఈ బ్లేజర్ చాలా బాగుంటుంది, ఇది రేపు ఫోటోషూట్లో వేసుకుని వస్తే తను నేను పక్క పక్కన ఫోటో తీయించుకుంటే చాలా బాగుంటుంది, అబ్బా నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది, సీత పక్కన నేను చాలా రోజుల తర్వాత సీత పక్కన నిలబడి ఫోటో తీయించుకుంటున్నానని నువ్వు సంతోషపడిపోతూ ఉంటుంది. ఈలోపు బ్లేజర్ తీసి దాని మీద ఒక లెటర్ రాస్తుంది. ఏమనంటే, సీత ఇది నీ కోసం నేను ప్రజెంట్ చేస్తున్నాను, అందుకని ఇది నువ్వు రేపు ఫోటోషూట్కి వేసుకురావాలి, నువ్వు వేసుకుని వస్తే నా మీద ప్రేమ ఉన్నట్టు, రేపు నువ్వు వేసుకొస్తే నా మీద ఎంత ప్రేమ ఉందో నాకు అర్థమవుతుంది అని చెప్పేసి ఏదో మొత్తానికి ఆ లెటర్లో ఇంకా ఏవేవో రాసేస్తుంటుంది. రాసేసి ఒక రాసేసి ఒక ప్యాక్ చేస్తుంటుంది ఓ దా ఒక అట్టపెట్టెలో. ఈలోపు అక్కడికి వాళ్ళు ఒక బాయ్ వస్తాడనమాట. అంటే ఇంట్లో పనిచేసే అబ్బాయి. ఇదిగోనండి మేడం గారు టీ పట్టుకొచ్చాను అని అంటాడు. అని అంటే నేను టీ తెమ్మన్నానా జ్యూస్ తెమ్మన్నానా? అయ్యయ్యో టీ తెమ్మన్నారు కదండి, నేను టీ తెమ్మన్నానంటే జ్యూస్ తెమ్మన్నారా? సరే మర్చిపోయాను. సరే అండి ఏ జ్యూస్ తెమ్మంటారు? యాపిల్ జ్యూస్ తెమ్మంటారా, ఆరెంజ్ జ్యూస్ తెమ్మంటారా, గ్రేప్ జ్యూస్ తెమ్మంటారా అంటే అయ్య బాబోయ్ నువ్వు జ్యూస్ అది తెచ్చేటప్పటికి నాకు టైం అయిపోతుంది, నువ్వు మళ్ళీ మర్చిపోయి ఏదో ఒకటి తెచ్చేస్తే ఇంక అదేం వద్దు. కానీ ఇప్పుడు నేను ఇక్కడ ఒక అడ్రస్కి ఈ పార్సిల్ ఇస్తున్నాను, ఆ అడ్రస్కి నువ్వు పట్టుకెళ్ళి వాళ్ళ ఇంటికి ఇచ్చేసేయ్. ఎందుకంటే అక్కడ సీతాకాంత్ అనే ఆయన ఉంటారు, ఆయనకు మాత్రమే ఇయ్యి, రామలక్ష్మికి ఇవ్వకు. ఎందుకు అంటే రామలక్ష్మికి ఇవ్వద్దు అంతే, సీతాకాంత్కి లేదంటే ఇంకొకరు ఎవరికైనా ఇయ్యి, సరేనా? మళ్ళీ నువ్వు మర్చిపోయి కన్ఫ్యూజ్ అయిపోవద్దు, జాగ్రత్తగా చెప్తున్నా, సీతాకాంత్కి ఇవ్వు, సీతాకాంత్ గారికి ఇవ్వు, దీని మీద అడ్రస్ అది క్లియర్గా రాశాను. అలాగే అండి అమ్మగారు అంటే సీతాకాంత్ గారికి ఇవ్వాలి, రామలక్ష్మికి ఇవ్వకూడదు. రామ సీత రామ సీత అనుకుంటే అక్కడ నుండి వెళ్ళిపోతాడు ఆ ఇంట్లో పనిచేసే అబ్బాయి. ఈలోపు అంటే ఆ పార్సిల్లోని లెటర్ కూడా పెడుతుంది కదా, దానికోసం అనమాట. అది ఎక్కడైతే రామలక్ష్మి చూస్తుందని టెన్షన్ పడుతుంది అనమాట నందిని, అందుకే సీతాకాంత్కి ఇమ్మని చెప్పి చెప్పింది అనమాట. ఈలోపు హారిక వస్తుంది. హారిక వచ్చి ఏంటి ఏంటి ఏం చేస్తున్నావు నందిని అని అంటది. ఏముంది, నా సీతాకాంత్కి బ్లేజర్ ఇస్తున్నాను, తనకి నచ్చిన కలర్ తీసాను, తీసి పంపిస్తున్నానంటే అది ఎక్కడ ఎవరైనా చూస్తే బాగోదేమో, నువ్వు ఏంటో మళ్ళీ ఎందుకు అలా చేస్తున్నావు నాకైతే అర్థం అవ్వట్లేదు అంటే, నువ్వు నీ కళ్ళతో చూద్దిగాని కదా, రేపు నువ్వు వస్తావు, నీ కళ్ళతో చూద్దిగాని అతను వేసుకొస్తాడో లేదో నేను పంపించిన గిఫ్ట్ అనేసి అంటే సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది హారిక. ఈలోపు అక్కడ నుండి నందిని కూడా వెళ్ళిపోతుంది. కట్ చేస్తే వీళ్ళు గార్డెన్లో కృష్ణుడు బొమ్మ ఉంటుంది అనమాట. ఆ కృష్ణుడు ఫోటోకి పూజ చేస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఈ లోపేమో సీతాకాంత్ ఏమో ఫోన్ మాట్లాడుతుంటాడు. ఈ లోపేమో పార్సిల్ పట్టుకుని అడ్రస్కి వచ్చేస్తాడు నందిని వాళ్ళ పని అబ్బాయి. ఇదే ఈ ఈ అడ్రస్ కరెక్ట్గానే వచ్చేసానని లోపలికి వెళ్తూ ఉంటే అక్కడ వాచ్మెన్ ఆపుతాడు. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అంటే సీతాకాంత్ గారు సీత గారు కావాలండి, ఈ సీత గారికి నేను ఈ గిఫ్ట్ ఇవ్వాలంటే నేను ఇచ్చేస్తాను మీరు వెళ్ళిపోండి అంటే లేదు లేదు నేనే స్వయంగా ఇవ్వాలి సీత గారికి, ఆ సీత గారు ఎక్కడున్నారు అని అడుగుతాడు ఆ పని అబ్బాయి. అదిగోనండి అక్కడే ఉన్నారు అని చెప్తూ ఉంటే ఫోన్ మాట్లాడుకుంటుంటాడు. లోపల కృష్ణుడు బొమ్మ దగ్గర పూజ చేస్తూ ఉంటుంది పువ్వులతోటి రామలక్ష్మి. ఈలోపు ఫోన్ వస్తే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సీతాకాంత్. ఈలోపు పని అబ్బాయి వెళ్తాడు. ఆహా సీత అని అంటే ఆడవాళ్ళకే కదా పెడతారు పేరు, మగవాళ్ళు పెట్టుకోరు కదా సీత, అయితే ఈవిడే అని చెప్పి మా అమ్మగారు అని కేకేస్తాడు. ఏంటి ఇదిగోనండి పార్సిల్ అని అంటే పార్సిల్ తీసుకుని తీసుకుంటుంది. అక్కడి నుంచి ఆ పని అబ్బాయి వెళ్ళిపోతాడు. ఏంటి పార్సిల్ ఏంటి అని చెప్పి చూసుకుంటే అడ్రస్ ఉంటుంది అనమాట. ఓహో ఆయన ఆన్లైన్లో బుక్ చేసుకున్నట్టున్నారు అని చెప్పి అది లోపలికి తీసుకెళ్ళి హాల్లో టేబుల్ మీద పెడుతుంది. ఈలోపు అటు శ్రీవల్లి వస్తూ ఉంటుంది. ఏంటి ఏంటి పెద్ద పార్సిల్ తెచ్చిపెట్టింది అక్క, ఏముంటుంది ఈ పార్సిల్లో అని చెప్పి పార్సిల్ చూద్దామని ఇప్పట పార్సిల్ ఎత్తుతుంది. అప్ప ఇవి పట్టు చీరలాగా ఉన్నాయి. పైన చూస్తుంది, పైనేమో సీతాకాంత్ అని ఉంటుంది. ఓహో, సీతాకాంత్ అక్కయ్యకి పట్టు చీరలు బుక్ చేసినట్టుకున్నాడు. మా ఆయన ఉన్నాడు, అసలు ఏ చీర తీయడు, జాకెట్ ముక్క కూడా తీయలేదు ఇప్పటి వరకు. బావగారు చూడు రామలక్ష్మి అక్కయ్యకి ఎన్ని కొంటున్నారో అని అనుకుని సరే ఏ రకం పట్టు చీరలు ఏ కలరు చూద్దామని మొత్తం ప్యాకింగ్ ఇప్పడానికి ట్రై చేస్తుంటుంది. ఈలోపు రామలక్ష్మి వచ్చి లాగేసుకుంటుంది. ఎందుకు ఒకళ్ళు అలా ఓపెన్ చేయాలని మేనర్ ఓపెన్ చేయకూడదని మేనర్స్ లేదా అంటే, ఏమో నేను కూడా బుక్ చేశాను నాదేమో అని చూసుకోకుండా, చూసుకోవాలి కదా, చూసుకోకుండా ఎవరు పడితే వాళ్ళు పార్సల్స్ ఓపెన్ చేసేస్తావని సీరియస్ అయిపోతుంది. సీరియస్ అయిపోయి లోపల పట్టుకుని వెళ్ళిపోతుంది. ఏంటి నన్ను దొంగలా చూస్తున్నావా నువ్వు, సరే నాకు టైం వస్తుంది అప్పుడు చెప్తాను, నేను ఈసారి చాలా స్ట్రిక్ట్గా సీరియల్ విలన్ సీరియల్లో విలన్ ఎలా ఉంటుందో అలాగే ఉంటాను అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోద్ది. ఈ లోపేమో లోపలేమో సీతాకాంత్ పడుకుంటాడు. పడుకుని లేచేసరికి టైం చూస్తాడు, ఎనిమిది అయింది. అయ్య బాబోయ్ ఏంటి ఎనిమిది అయిపోయింది, ఇప్పటి వరకు మెలకు రాలేదేంటి అని చెప్పి లేచిపోయి వచ్చి కూర్చుంటాడు అక్కడ బెడ్రూమ్లో సోఫాలోనే. కూర్చుంటే ఏంటి ఈరోజు నందిని గురించి ఆలోచించుకుంటుంటాడు. రేపు మన ఇద్దరం ఫోటోషూట్ తీసుకోవాలి అని చెప్పి చెప్పిన మాటలన్నీ గుర్తు తెచ్చుకుంటాడు. అయ్య బాబోయ్ ఇప్పుడు ఆవిడతో నేను ఫోటోషూటా, నేను ఈ రోజు ఆఫీస్కి వెళ్ళను, ఆఫీస్కి వెళ్ళకుండా ఉంటే ఈ ఫోటోషూట్ కూడా ఉండదు అనుకుంటాడు. ఈలోపు రామలక్ష్మి వస్తుంది పార్సిల్ పట్టుకుని వచ్చి అక్కడ పెడుతుంది పార్సిల్. ఏంటండి మీరు ఇంకా తయారవరేంటి అని అడుగుతుంది. నేను వెళ్ళను ఈరోజు ఆఫీస్కి. అదేంటి ఈరోజు ఫోటోషూట్ ఉంది కదా మర్చిపోయారా అని అంటది. ఏంటి ఫోటోషూట్ అయ్యి నాకు ఇంట్రెస్ట్ లేదు, ఇన్నాళ్ళు నేను బిజినెస్ ఇన్నాళ్ళ నుంచి చేస్తున్నాను, ఇన్నాళ్ళు నేను ఎప్పుడు ఫోటోషూట్లు అయ్యి ఎప్పుడు ఏం పెట్టలేదు, ఏంటి ఇప్పుడు ఆ అమ్మాయి ఏంటో కొత్తగా ఈ నందిని పెడుతుంది ఫోటోషూట్ అదని, ఇప్పుడు అది అవసరమా, నాకు ఇంట్రెస్ట్ లేదంట. అదేంటండి మీ మీద ఆల్రెడీ నిందలు పడ్డాయి, ఆ నిందలన్నీ పోతుంది ఫోటో, ఈ ఫోటో వస్తే ఆ ఫోటో చూస్తే మీ మీద పడ్డ నిందలన్నీ పోతాయి అనుకున్నాను. అయినా మా ఆయన ఫోటో పేపర్లో పడితే నాకు సంతోషంగా చూసుకోవాలని ఉండదా భార్యగాను? అయినా ఇండియా టుడే అలాంటి వాళ్ళు పెద్ద పెద్ద మ్యాగజైన్లో ఫోటోలు వేయాలంటే అది చాలా అదృష్టం తెలుసా, అది వేయించుకోవాలంటే మన వల్ల కాదు, అది పెద్ద పెద్దోళ్ళు ఆ కవర్ పేజీ మీద ఫోటో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. మనము మనకి నందిని ద్వారా అవకాశం వచ్చింది, అందుకని మీరు కాదన్ కాదను కాదంటారని అనుకున్నాను, కానీ మీరేమో ఫోటో దిగటానికి ఇష్టపడట్లేదు అని చెప్పేసి అక్కడ మంచం మీదకి వచ్చి కూర్చుని బొంగమూత పెడుతుంది. ఈ లోపు అయ్య బాబు రామలక్ష్మి కోపంగా ఉన్నట్టుకుంది, కోపం వచ్చినట్టుకుంది. సరే అని దగ్గరికి వచ్చి, రామలక్ష్మి నీ ఇష్టమే నా ఇష్టం, నీకు ఏది ఇష్టమైతే అదే చేస్తాను, సరే నేను వస్తున్నాను ఫోటోషూట్కి అంటది. సరే అండి మా మంచి ఆయన అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు బాత్రూమ్కి వెళ్ళిపోయి స్నానం చేస్తూ ఉంటాడు. ఏమండి ఎప్పుడు వస్తున్నారంటే ఒక్క పది నిమిషాలు రామలక్ష్మి అంటే. ఈలోపు ఆ తెచ్చిన పార్సిల్ చూస్తూ ఉంటుంది. అంటే సీతాకాంత్ కూడా చూస్తాడు ఆ పార్సిల్. అంటే రామలక్ష్మి బుక్ చేసిందేమో తన కోసం అని తను అనుకుంటాడు, తన కోసం రా సీతాకాంతే బుక్ చేసుకున్నాడని రామలక్ష్మి అనుకుంటుంది. ఈలోపు తయారయ్యి వస్తాను తయారైపోయి వచ్చేస్తాడు. ఈలోపు రామలక్ష్మి, అదేంటండి సూట్ తెచ్చుకున్నారు కదా, ఈ డ్రెస్ వేసుకున్నారేంటి, బ్లూ కలర్ డ్రెస్ వేసుకుంటాడు అనమాట, ఈ సూట్ వేసుకున్నారేంటి అని అంటే, నేను అది స్పెషల్ డే రోజున వేసుకుంటాను రామలక్ష్మి అంటే, స్పెషల్ డే ఏముందంటే ఉన్నది, ఇప్పుడు నేను ఇదే డ్రెస్ వేసుకుంటున్నాను, నాకు ఆకలి దంచేస్తుంది రా అని చెప్పేసి కిందకి వెళ్ళిపోతాడు. ఇక కట్ చేస్తే నా ఏం చెప్తాడా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి స్పెషల్ డే అని అంటున్నాడు ఏంటి అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. ఈలోపు నందిని మంచి చీర కట్టుకుని రెడీ అయిపోయి వస్తుంది. వచ్చి, అబ్బా ఈ చీర నీకోసమే కట్టుకుంటున్నాను సీత, నీ బ్లేజర్కి మ్యాచింగ్ అయిన చీర తీసుకున్నానని మురిసిపోతుంటుంది. అప్పుడు హారిక అక్కడికి వస్తుంది. అప్పుడు వచ్చి, అబ్బా ఎంత బాగున్నావో, నాకు ఎంత ముద్దొచ్చేస్తున్నావో అని చెప్పి రెండు చేతులు పెట్టి ఇలా దిష్టి తీస్తున్నట్టు తీస్తుంది అనమాట. చాలా బాగున్నావు అంటే, మరి ఏం చేస్తాను, నా సీత కోసం ఈ మాత్రం కూడా తయారవ్వాలి కదా, నీకే నేను నేను తయారైన తయారవటం నీకే అంత షాక్ అనిపిస్తే నా సీతాకాంత్కి ఇంకెంత మురిసిపోతాడు, నేను ఇలా తయారవుతే నా నా మీదే కళ్ళు ఉంటాయి సీతాకాంత్కి అని చెప్పేది. మళ్ళీ ఏంటి అని అంటే, ఏంటంటావేంటి నిజం చెప్తున్నాను హారిక అంటది. సరే నువ్వు కూడా రా నా కూడా అంటే, నేను రాను, నాకు ఆఫీస్లో బోల్డ్ పనులు ఉన్నాయి, నాకు బ్యాంక్ పని ఉందంటే. లేదు లేదు మరి నువ్వే కదా రేజ్ చేసు, నువ్వు అంటే ఇష్టం లేదు సీతాకాంత్కి, అప్పుడు గతం ఇప్పుడేమో ప్రస్తుతం అని అంటున్నావు కదా, ఇప్పుడు ఏది వేసుకొస్తాడో నువ్వు చూడాలి కదా. అబ్బాయి నేనేమి రాను, నువ్వు నేను అస్సలు రాను, నేను వేరే పనికి వెళ్ళాలి అని చెప్తే, అబ్బాయి లేదు లేదు నువ్వు రావాల్సిందని చేయి పట్టుకుని తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఈ లోపు మనసులో అనుకుంటుంది హారిక, ఏంటో ఊహించు.
చిన్న క్లిప్పు మిస్ అయిందండి, అది ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఏంటి అంటే సి అంటే నందిని తను ఒక లెటర్ రాసి పెడుతుంది కదా పార్సిల్లోని, ఆ పార్సిల్ ఇప్పేటప్పుడు లెటరు కింద పడిపోతుంది. ఆ లెటర్ని రామలక్ష్మి చూడదు, అలాగని సీతాకాంత్ కూడా చూడదు. ఆ లెటర్ కింద పడిపోతుంది. ఆ లెటర్ కింద పడిపోయిన తర్వాత ఆ లెటరు ఎగిరిపోతా ఉన్నట్టు చూపిస్తారనమాట. అంటే అది ఆ లెటర్ ఎవరి చేతిలో పడిందో అది ముందు ముందు ఎపిసోడ్లో చూపిస్తారు చూపిస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక రామలక్ష్మి అని పిలుస్తాడు సీతాకాంత్. ఆ వస్తున్నాను అని అంటది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.